ఆ బండి వల్ల ఈ బండి పడిపోయిందా? ఈ కనిపిస్తున్నవి ఇవి సీల్లు, ఇవి మాత్రం కంపల్సరీ. అక్కడ అన్లోడ్ చేసే దగ్గర ఇవి మాత్రం డెఫినెట్ గా చూస్తారు. ఇవి ఉంటేనే అన్లోడ్ చేస్తారు, లేకుంటే అస్సలు లేదు. బండి లోడ్ అయితే కంప్లీట్ అయింది. లాస్ట్ టైం ఏ కంపెనీ లోడింగ్ అయితే అక్కడే అయింది లోడింగ్. ఇది లాస్ట్ టైం ఒక మూడు టన్నులు వచ్చింది, ఈసారి ఏమో ఒక ఐదు టన్నులు వచ్చింది. మళ్ళీ బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ అయింది. కాస్త హైట్ వచ్చిన ప్రాబ్లం లేదు, కానీ డోర్ ఓపెన్ చేస్తే మాత్రం కొద్దిగా ఎవరైనా ఆర్టీ వాళ్ళు కేసు అయినా రాస్తారు. వాళ్ళు మైండ్లు ఎలా ఉంటాయో చెప్పలేము. బాగానే ఉంటే ఓకేనే, ఒకవేళ వాళ్ళ మైండ్ మారిందే అనుకో డెఫినెట్ గా కేసు అనేది రాస్తారు. మార్నింగ్ ఏడు గంటలు పెట్టినాను లోడింగ్, ఏడు గంటలు పెడితే ఇప్పుడు లోడింగ్ అయింది. యాక్చువల్లీ లోడింగ్ పన్నెండు గంటలకు లోడింగ్ అయిపోయింది, పన్నెండు గంటలకి. కాకుంటే పేపర్లు వచ్చేటప్పటికి మూడున్నర అయిపోయింది. ప్రజెంట్ పక్కన పెట్టుకున్నాను, ఓనర్ గారు పైసలు వేస్తామన్నారు డీజిల్ కి. పొద్దున్న ఆల్రెడీ ఒక పదిహేను వందలు కొట్టించండి డీజిల్, మళ్ళీ ఇంకొక ఫుల్ ట్యాంక్ చేయిస్తే హైదరాబాద్ వెళ్ళి అక్కడ నుండి రిటర్న్ వచ్చేయవచ్చు. ఈ పత్తా అంటే వాళ్ళే కట్టారు, పైసలు అయితే ఏటు అడగలేదు, మనకి ఇష్టం వచ్చినట్టు ఇవ్వాలి. లాస్ట్ టైం బెంగళూరు కొత్తూరుకి ఈ లోడ్ తీసుకెళ్ళాను, అక్కడ నుండి లోడ్ తీసుకొచ్చాను. నిన్న నిన్న ఈవినింగ్ అనేది లోడ్ తీసుకొచ్చాను. నిన్న ఈవినింగ్ అనేది బండి అన్లోడ్ అయింది. యాక్చువల్లీ నిన్న ఈ లోడ్ ఉంటుంది. సరే ఏమైందంటే మరి ఆ టైం అయిపోయింది. ఈవినింగ్ ఆ బండి అన్నది అన్లోడ్ అయ్యేటప్పటికి పది అయిపోయింది. మరి ఆ టైంలో ఏం లోడ్ చేస్తామని మార్నింగ్ పెట్టుకున్నాము. మార్నింగ్ ఏడు గంటలకు వచ్చాము లోడింగ్ పాయింట్ కి. ఏడు గంటలకు వస్తే పన్నెండు గంటల లోడింగ్ కంప్లీట్. కానీ పేపర్స్ వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అయింది. పేపర్స్ అయితే ఫైనల్ గా వచ్చాయి. పక్కన ఆపుకున్నాను డీజిల్ గురించి. ఓనర్ గారు డీజిల్ పైసలు వేస్తే డీజిల్ కొట్టించుకోవాలి, ఫుల్ ట్యాంక్ చేయించుకోవాలి. తొందరగా వెళ్ళిపోతాను అనుకున్నా, ఎందుకంటే నాకు రేపు అక్కడ నుండి రిటర్న్ లోడ్ ఉంది. ఆ రిటర్న్ లోడ్ వేసుకుని వచ్చేయాలి. రేపు మార్నింగ్ తొందరగా బండి పెట్టామనుకో తొందరగా అన్లోడ్ అయిపోద్ది. అన్లోడ్ అయిపోయిన వెంటనే నేను ఎక్కడైతే లోడింగ్ పాయింట్ ఉందో అక్కడ లోడింగ్ పెట్టుకొని అక్కడ నుండి వచ్చేస్తే బెటర్. ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా వెళ్ళిపోయి చూడాలి. ఎందుకంటే నైట్ వేళ పడుకున్నాను, ఎక్కడ కూడా బండి రెస్ట్ చేయడానికి అయితే చూడను, నాన్ స్టాప్ కొడతాను. డీజిల్ కొట్టించుకొని మేదరమెట్ల దగ్గర ఒకసారి ఆపాలి, ఎందుకంటే ఉక్కి ఒకటి తీసుకోవాలి. ఇది ఉక్కి అంటే ఇది టైర్లు వెళ్ళి రాయలు ఉండిపోతాయి కదా, ఆ రాయలు తీసేది ఉక్కి ఒకటి ఉంటుంది, అది తీసుకోవాలి పక్క ఎట్టి పరిస్థితిలో. ఎందుకంటే నా దగ్గర స్క్రూ డ్రైవర్తో తీసుకుంటున్నా. ఈ అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి చెంగిచెర్ల, అంటే చెర్లపల్లి దగ్గరలో ఉంటుంది. సిటీ కాబట్టి ఏడు గంటల లోపలే వెళ్ళిపోవాలి, పాయింట్లో పెట్టేయాలి. అందుకే తొందరగా వెళ్ళిపోతున్నాను. లేదు అంటే ఇది అవుట్స్కట్ అనుకో, సిటీ అవుట్స్కట్ అనుకో, ఏ టైంకి వెళ్ళినా ప్రాబ్లం లేదు, ఇబ్బంది ఉండదు. పెట్రోల్ బంక్ దగ్గర వచ్చాను, డీజిల్ కొట్టించుకొని వెళ్ళిపోతాను. ఓనర్ ఫోన్ చేయాలి. మొత్తం బంక్ మొత్తం ఖాళీగా ఉంది, ఒక బండి కూడా లేదు. కాసేపు ఉండి చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రశాంతంగా ఉంది బంకు. ఆ రైట్ సైడ్ లో కనిపించేదంట పార్కింగ్. ఇంకోటి ఏంటంటే టోల్ గేట్ల దగ్గర అబ్జెక్షన్ చేస్తున్నారని వేమెన్ స్లిప్ వేమెన్ స్లిప్ అంటున్నారని వేమెన్ స్లిప్ కూడా తీసుకున్నా. నా దరిద్రం ఎలా ఉందంటే ఈ పంపులో పెట్టుకున్నాను ఫస్ట్. ఈ పంపులో ఇదేందో నా ముందు వెహికల్కి బాగానే పనిచేసింది, నా వెహికల్కి వచ్చేటప్పుడు పంపు అయిపోయిందంట. ఆ పంపులో పెట్టుకుంటే రోజు బాగలేకపోతే అలానే ఉంటుందిలే. జీరో వచ్చింది కొట్టు. డీజిల్ రేట్ వచ్చేసి తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు ఉన్నది, డెన్సిటీ ఎనభై రెండు డెబ్బై ఉంది. ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. ఏం చేస్తాం, గ్యాప్ లేకుండా డీజిల్ పట్టించా.
ఎంత వచ్చింది? పదమూడు వేల నాలుగు వందల పదహారు వచ్చింది. నూట ముప్పై ఆరు లీటర్లు, తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు పైసలు ఉన్నది లీటర్ వచ్చేసి. ఫుల్ ట్యాంక్ కొట్టించాను. ట్యాంకు ట్యాంకులు మినిమం ఇంకొక పది పదిహేను లీటర్లు తప్ప ఇంకెక్కువ ఉండదు, మొత్తం డ్రై అయిపోయేది. నేను ఎప్పుడు కూడా పదమూడు వేలు చేంజ్ వచ్చేంత వరకు నేను కొట్టను, ఉంచను డీజిల్ అనేది, కొట్టించేస్తాను తొందరగా. ఈ ట్రిప్లో డీజిల్ కాస్త సేవ్ చేయాలి. ఓనర్ ఒక రెండు రోజులు ఉండరంట, అక్కడ నుండి రిటర్న్ లోడ్ కూడా నాకు చెప్పేశారు. ఎక్సిలేటర్ వదలకుండా తొక్కాను అనుకో డీజిల్ మరి రాదు. సో అందుకే కాస్త చూసుకుంటూ తొక్కుకోవాలి. డీజిల్ మాత్రం ఈ ట్రిప్లో సేవ్ చేయాలి. ఇన్ని ట్రిప్పులు అంటే నాన్ స్టాప్గా కొట్టుకుంటూ బాదుకుంటూ కొట్టుకుంటూ బాదుకుంటూ వెళ్ళినా కానీ బట్ ఈ ట్రిప్లో మాత్రం సేవ్ చేసుకోవాలి diesel. Ongole toll gate kilometre ఉంది ఇక్కడ నుండి. వచ్చాను ఒంగోలు టోల్ గేట్ దగ్గరికి. చూడాలి ఆర్టీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో. టైం వచ్చేసి ఆరు అవుతుంది కదా, ఉంటారో లేదో తెలియదు. ఉన్నారంటే బుక్ అయిపోతాను, లేదు అంటే పర్లేదు. లాస్ట్ సరే అటువైపు ఒక అరగంట ఆపింది సార్, ఎక్కువ లోడ్ ఉన్నదని. చూస్తాను ఏది ఖాళీగా ఉంటే అందులో వెళ్ళిపోతా. ఇందులో అయితే పెద్ద జామ్ అయిపోయింది. ఇది ఒకటి ఓపెన్లో ఉంది. ఇదో వేమెంట్ ఇక్కడ ఉందా, ఇది ఇది వేమెంట్ వెయిట్ చూసి కొలుస్తుంది. వెహికల్ అనేది ఎంత వెయిట్ ఉన్నది అనేది చెప్తే అక్కడ సెన్సర్లు ఉంటాయి. ఆడ రేట్ కనిపించట్లేదు ప్రెసెంట్ అయితే. చూడాలి, సైడ్ నుండి వచ్చేస్తారు, ఒక్కసారి వచ్చేస్తారు ఇలాగ మధ్యన. కారు ఏదో కారు ఉంది, ఇది వాళ్ళ కారు కాదులే. ఒకవేళ ఉంటే పిడుగురాళ్ళ టోల్ గేట్ దగ్గర ఉండొచ్చు, లేదు అంటే మిరియాలు కూడా టోల్ గేట్లైనా ఉండొచ్చు. ఈ రెండు టోల్ గేట్ల దగ్గర ఎక్కడైనా ఉండొచ్చు, లేదంటే హైదరాబాద్ సిటీ అలా టోల్ గేట్ అక్కడ ఉండొచ్చు. అక్కడ కలిస్తారు లాస్ట్ టోల్ గేట్ నాకు అది. సో అక్కడ వరకు కొద్దిగా, ఎందుకంటే డోర్ ఓపెన్ అయింది కాబట్టి. టైం వచ్చేసి ఒక పది నిమిషాల తక్కువ వేడై ఉన్నది. కరెక్ట్గా మేదరమెట్ల దగ్గరలో ఉన్నా. మేదరమెట్ల ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ ముందు ఒక షాప్ ఉంటుంది రైట్ సైడ్లో. ఆ షాప్ దగ్గరికి వెళ్ళి హుక్కి తీసుకోవాలి. ఒకటి తీసుకుని ఉంచుకున్నామంటే బెటర్, మనకి యూజ్ అవుద్ది. ఈ బండిలో పెట్టుంటుంది కాబట్టి మనకి యూజ్ అవుద్ది. వేరే బండి ఉంది, అందులో కూడా లేదు, దాపెట్టుకోవాలి. ఒకవేళ ఆయన చూసారనుకో ఇది కూడా పట్టుకెళ్ళిపోతారు. ఈ ఒక్క దగ్గర దొరుకుతాయి. ముందు అక్కడ షాప్ గుర్తు రావట్లేదు, ఒక్క దగ్గర దొరుకుతాయి, ఇంకెక్కడ కూడా దొరకవు సరిగ్గా అవి. అక్కడ అన్ని స్పేడ్ అంటే ఒక డ్రైవర్కి సంబంధించిన సామాన్లు అన్ని దొరుకుతాయి. గ్యాస్ సిలిండర్, వంట వండుకోనికి తప్పేళ్ళు, మంతులు, డొక్కులు, డోళ్ళు ఇవన్నీ ఏడనే దొరుకుతాయి. అలాంటి ఉక్కీలు కూడా ఏడనే దొరుకుతాయి. చూసుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే డ్రైవర్ డీమార్ట్ అనాలి ఇక్కడ. అన్ని కన్ని సామాన్లు, లైట్లు, గీటర్లు, వాటర్ క్యాన్లు అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. దోమలు పట్టేవి. మొత్తానికి ఉక్కి ఒకటి తీసుకున్నా, బండి అనేది ఇక్కడ పెట్టుకున్నా. అన్నీ దొరుకుతాయి ఆ షాప్లో. మేదరమెట్ల ఫ్లైఓవర్ దిగిన వెంటనే ఉంటుంది ఆ షాపు. అన్నీ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. పార్టీ వాళ్ళకి ఇప్పుడే ఫోన్ చేసా, వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, ఏంటంటే నువ్వు ఏ టైంకి వచ్చినా కూడా నువ్వు అన్లోడ్ చేసుకుంటాం తమ్ముడు, రాత్రి రెండుకి రా మూడుకి రా అన్లోడ్ చేసుకుంటాం. ఎందుకంటే కళాశాలు అంటే మా షాప్లో వర్క్ చేసే వాళ్ళకి అక్కడే రూమ్ ఇచ్చున్నాం కాబట్టి వాళ్ళు అక్కడే ఉంటారు. మన ఇష్టం, ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా అన్లోడ్ అవుద్ది, లేదు అంటే లేదు అంతే. మొత్తానికి ఏ టోల్ గేట్ గురించి అయితే మాట్లాడుతున్నానో ట్రిప్ స్టార్ట్ అయిన నుండి ఆ టోల్ గేట్ రానే వచ్చింది. చూసుకోవాలి టోల్ గేట్ దాటాక. ఇక్కడ ముందున ఉంటారు కానీ టోల్ గేట్ దాటాక ఉంటారు.
ఒకసారి అక్కడ చూసుకుంటే వదిలే ఛాన్స్ ఏమైనా ఉంటే పోతాను, లేదు అంటే ఉన్నారనుకో డెఫినెట్గా ఆపుతారు. డీసీఎంలో ఆపుతారు ఎక్కువగా లోడ్ బళ్ళు. అదే కానీ ఎంటీగా కనిపించింది అనుకో ఆపరు, కానీ లోడ్ బళ్ళు కాబట్టి ఆపుతారు. ఆ బండి చూడనీకి లోడ్ అనేది కనిపిస్తుంది. లైట్లు వేసున్నారంటే ఉంటారు డెఫినెట్గా. ఇగో లైట్లు పట్టుకొని తిరుగుతున్నారు. మొత్తానికి సైడ్ పెట్టమన్నారు. దాటాక ఉంటారు అనుకున్నాను కానీ ముందునే ఉన్నారు మన వాళ్ళు. పేపర్లు పట్టుకెళ్ళాలా లేకుంటే డబ్బులు పట్టుకెళ్ళాలా తెలియట్లేదు. డబ్బులు పట్టుకెళ్ళి ఉంటాను, చెప్తాను ఇలా ఉంది పరిస్థితి ఏంటి అని. మొత్తానికి వదిలినారు. లారీలకు కూడా వదలట్లేదు. నా ముందు నా డోర్ చూడలేదు వాళ్ళు. డోర్ ఓపెన్లో ఉంది, డోర్ చూడలే. నా దీని ముందు ఒక బండి ఉంటుంది, సో దానివల్ల నేను సేఫ్ అయిపోయా. కరెక్ట్గా బండి బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను నేను, డోర్ కని అది ఏంటి కనిపించకంట ఎంట్రీ చెల్లిపోమన్నారు. డోర్ కానీ చూసుంటే ఇంకా అయిపోయాను. కేసు రాస్తాము ఎక్స్ట్రా పైసలు లేవు, కేసు రాస్తాము ఎక్స్ట్రా పైసలు లేవు అన్నోళ్ళు. కానీ నేను అనలేదు, డోర్ చూడలేదు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు సేవ్ చేసిన బండి ఇదే. ఈ బండి బ్యాక్ సైడ్ నేను పెట్టుకుని ఉంటాను, అందుకే డోర్ రేట్ కనిపించలేదు. ఈ బండి కూడా ఆపారు. యాక్చువల్గా పక్కలో వెళ్ళాలి, కానీ రోడ్డు మీద వెళ్ళి వచ్చాను. ఎందుకు రా ఇటు సైడ్ నుండి వచ్చామనుకున్నా అంటే మరి ఖాళీ లేదాడా. పక్కన డాబా ఉంది, భోజనం చేసి వెళ్ళిపోతున్నా అంటే అది రోడ్ పాయింట్, అది పార్కింగ్లో పెట్టుకో అనుకున్నా అంటే ఈ పార్కింగ్ చూస్తే ఎలాగుంది. ఇప్పటికే కట్టలు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాయనుకున్న నా టెన్షన్ నాకంటే ఈ గుంతలు ఇంకా ఇలా ఉంటే సెల్ఫ్ ఆపలేదు. కట్టలు చూసుకున్నాక సెల్ఫ్ ఆపుకుంటా. ఏందో పరిస్థితి. కిందకు దూరాలు ఇవి నుండి ఇటు కనిపించట్లే సీను. ఇటువైపు అయితే బాగానే ఉన్నాయి. లాస్ట్ టైమే గ్రీల్ కొట్టించా, అండ్ అది ఎలా ఉన్నాయో చూడు, అది బాగానే ఉన్నాయి. బోల్ట్లు ఏమన్నా లూజ్ అయినాయా? ఇవి కూడా లేదు, బాగానే ఉన్నాయి. అబ్బా ఇవి ఫ్రంట్ పట్టాలు, ఈ కట్టలు కూడా బాగానే ఉన్నాయి. అండ్ అటువైపు అవి కూడా బాగానే ఉన్నాయి. సౌండ్ ఎందుకు వస్తుందో అర్థం కాదు. పంజాబీ డాబా అంటే ఇది. అండా రైస్కి టైం పడుతుంది అంటే డాల్ రోడ్డుకి చెప్పా, డాల్ రోడ్డు తీసుకొస్తామన్నారు. లేట్ అయిపోయింది అనుకో నాకు ఈసారి. ఈ రోజుకి డాల్ రోడ్డుతో సరిపెట్టుకుందామా. ఇప్పుడే తిన్నా, స్టార్ట్ అయ్యా పదిన్నర అవుతుంది ఇప్పుడు. అదేగా నాన్ స్టాప్గా ఆపుకుంటూ వెళ్ళిపోతే దగ్గర దగ్గర మిరియాలు కూడా దగ్గర వరకు వెళ్ళిపోయి ఉంటున్నాం. ఆ బండి వల్ల ఈ బండి పడిపోయిందా? ఆ బండి వల్ల ఈ బండి పడిపోయింది, మొత్తం అటు ఇటు లేపేసింది. ఆడు పక్కన పెట్టుకుంటారంటే బండి అయిపోయిందో లేకుంటే ఏం ప్రాబ్లమో తెలియదు, దానివల్ల ఇది వచ్చింది బండి అనేది. బండ్లు కూడా కట్ అవ్వట్లేదు, ఉండిపోయినాయి. ఈ బండి వల్ల ఆ బండి మొత్తానికి ఇదైపోయి కాస్త లెఫ్ట్ కొట్టేస్తే బండి మొత్తం వెళ్ళిపోయింది లోపల కిందకి. డ్రైవర్ లీనా, ఆయన క్లీనరు. కనీసం ఒక లారీ వెళ్ళనికి కూడా జాగలేదు, అలాగైపోయింది. జస్ట్ ఇప్పుడే జరిగింది అక్కడ. ఇప్పుడే నేను ఆడ తినేసి స్టార్ట్ చేస్తుంటున్నా ఆ టైంలో అయి ఉంటుంది. అందుకే ఎక్కువ కూడా ట్రాఫిక్ అంటే లాంగ్ ఎక్కువగా లేదు. ఇప్పుడు వెళ్తున్నాం అన్నీ అయిపోతుంది డెఫినెట్గా. లారీ కూడా అసలు కట్ అవ్వడానికి ఛాన్స్ లేదు, అలా ఉంది. ఒకవేళ డే టైం అయితే బాగుండు, కనీసం అద్దాల నుండి కనిపించేది ఎంత డిస్టెన్స్ ఉన్నది ఏంటని. ఇప్పుడు నైట్ టైం కదా, కనిపించదు కూడా డిస్టెన్స్ ఎంత ఉంది ఏంటని, తగిలిపోద్ది ఏమో. ఆల్రెడీ ముందు లారీ అక్కడ ఆగుంటుందంట. ఆ డ్రైవర్ ఏం చేశారంటే సడన్గా లెఫ్ట్ తీసుకునేటప్పుడు ఊపేసింది. అది ఎంటీ బండి. చిట్యాల దాటాను. చిట్యాల దాటాక టోల్ గేట్ ఇది. ఇది లాస్ట్ టోల్ గేట్. ఈ టోల్ గేట్ దాటాక ఏమైనా ఆర్టీ వాళ్ళు ఉంటే ఉంటారు, లేకుంటే ఇంకెక్కడ కూడా మరి ఆర్టీ వాళ్ళు కనిపించరు. పెద్ద అంబర్పేట అవుటర్ ఇది. ఇక్కడ ఎంట్రీ అయ్యి ఘట్కేసర్ దగ్గర ఎగ్జిట్ అవ్వాలి. అవుటర్ దిగాక ఫోన్ చేయమన్నారు పార్టీ వాళ్ళు. నైట్ టైం వచ్చాను కాబట్టి కాస్త సిటీ అనేది ప్రశాంతంగా ఉన్నది. హార్న్ లేదు, ట్రాఫిక్ లేదు, ఎటువంటి ఇది లేదు, ఖాళీగా ఉన్నాయి రోడ్ల మీద. ఈ అన్లోడింగ్ పాయింట్కి అయితే నేను ఇప్పటి వరకు ఇప్పుడు రాలేదు. లొకేషన్ పెట్టున్నారు, లొకేషన్ బట్టి వచ్చేస్తున్నా. అవుట్స్కట్లో ఉన్నంత వరకు ఎటువంటి ఏం భయం లేదు, ఎందుకంటే ఒకటే రూట్ కాబట్టి. ఇప్పుడు లొకేషన్ పెట్టారు, ఆ లొకేషన్ బట్టి వెళ్తున్నాను కాబట్టి ఏమో ఏమైనా గల్లీలు సందులు గందుల నుండి తీసుకెళ్ళింది అనుకో ఇబ్బంది అయిపోతాను, బండి అనేది కట్ అవ్వదు. డీసీఎం పర్లేదు కట్ అవుతుంది, కానీ మరీ చిన్న గల్లీలు ఉన్నాయనుకో అప్పుడు ఇబ్బంది అయిపోతుంది మరి. ఇక్కడ దాకా రూట్ బాగానే చూపించింది. ఇది మొత్తం ఆయిల్ కంపెనీలు. ఈ రూట్ పరిస్థితి ఎలా ఉంది? ఇంకేమైనా రూట్ ఉందా లేకుంటే ఈ ఒక్క రూటేనా? నాకు అర్థం కావట్లే. ఇన్ని రకాలుగా గొంతులు ఉన్నాయి. ఒకవేళ బండి దిగింది అనుకో ఈసారి మళ్ళీ ఇబ్బంది అయిపోతాను. మరి ఆల్రెడీ ఒక బండి దిగిందంట ఆడ, సో చెక్ చేసుకుని వస్తాను, ఎందుకన్నా బెటర్. ఒక్కటి కాదు మూడు ఉన్నాయి, ఆడొకటి, ఈడొకటి, ఇంకా ఆడ అదొకటి. మొత్తం ఫ్యాక్టరీలు కంపెనీలు ఉన్నాయి కానీ కాకుండా రోడ్డే లేదు. ఈ రూట్కి వెళ్ళాలి. ఈ రూట్ చూస్తే దానికన్నా దారుణంగా ఉంది. ఇక్కడ పెట్టేసి ఉంటాను బండి. మార్నింగ్ అలా వస్తే అప్పుడు ఎక్కడ చెప్తే అక్కడ బండి ఆడ అన్లోడ్ అవుతుంది. పట్టాలు మడత పెట్టుకోవాలి. దానికి ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ పది నలభై అవుతుంది. ఇప్పుడు నైట్ యాక్చువల్లీ అన్లోడ్ చేస్తామన్నారు. సో ఏమైందంటే మన వాళ్ళు రాలేదు నైట్, మార్నింగ్ చేశారు మొత్తానికి.